స్టార్ట్ అవుతున్నాం అనమాట, పెళ్ళికి వెళ్తున్నాం. రాని బస్ బా ఎండగా వార్తలు ఇదే చేస్తుంది. Right,
బాగా.
బాయ్. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మ్యారేజ్కి వెళ్తున్నాం ఈరోజు. ఆ రోజు ఎంగేజ్మెంట్ కొని ఈరోజు మ్యారేజా?
అది వేరు, ఇది వేరు.
అవునేమో, అది వేరు ఇది వేరు. మళ్ళీ అది 4 తారీఖు ఉంది. ఈరోజు ఇద్దరం అయినా, ఆ రోజు ముగ్గురు అయినా. మా ఫ్రెండ్స్ రమ్మన్నారు కానీ లేట్ అయింది. ఇది ఎందుకు, ఇదేంటిది రా ఇది?
చల్లగా రాకుండా,
సీట్ వెనకకు ముందర కానేదా?
చల్లగా రాకుండా
మరి ఇది
ఏసీ అది చల్లగా ఇది.
మన నాకు తెలియగానే మన కార్ల గురించి. మనం ఇప్పుడు రోజు కార్లలో తిరుగుతున్నాం, మన బతుకులు ఎండకు తిరిగే బతుకులు. ఏదో టైం బాగుండి ఇప్పుడు మన జనరేషన్లో ఇప్పుడు తిరుగుతున్నాం. ఇప్పటి వాళ్ళు మాత్రం ఇప్పుడే తిరుగుతారు అనుకో. జనరేషన్ మారింది. అప్పుడు కార్ అంటే ఏదో తెలియదు. కార్ అంటే గగనంరా బాబు. పెళ్ళిళ్ళకి ఏమైనా కార్లలో ఎక్కడం తప్ప బొచ్చు కార్ అంటే ఏంది మాటలా? ఇవాళ కారు తీసుకొని తిరుగుతున్నా నరేష్ తోపా నన్ను.
ఏదన్నా 500 తక్కువ.
ఇంత బండి ఇంగిచ్చి పంపించిన పనికి సుల్లి అని చస్తున్నావురా.
మొత్తం బండి నడుస్తలేదు ఆడ.
అరే ఊరుకోరా, పని నడవంది నువ్వు.
ఆమె తెంగరైంది, నాకు తిట్టలేదు మళ్ళా.
అరే నీ బండి నడుస్తుందా నడుస్తుంది గది చెప్పురా.
నడుస్తలేదు, నడుస్తలేదు.
అరే ఎందుకురా? అరే 200 పెట్రోల్ ఎక్కువ కొట్టిస్తే సస్తావురా
200 500 సరే. బండి తెచ్చిన 500 ఒకటి ఇస్తున్నాను నీకు.
అట్లా.
అది విషయం అర్థం
అరే నీ బండి తెస్తే, అరే రేపు నీ బండి తెచ్చినాక ఫ్రీగా తీసుకుపోతారా?
ఏమవుతుంది? అది ఫ్రీ ఏమవుతుంది?
నేను తెచ్చినాక తీసుకుపోతారా?
నాకు పెట్రోల్ వద్దు, నేను ఇస్తాను నాకు.
సరే ఇప్పుడు పోయి నేను ఇస్తా తర్వాత.
ఏమవుతుంది? నా కాడ లేకనే మా మాకాడ అడుగుతున్నా. గుద్దలం ఏమో
అరే నేను ఓళ్ళని అడగలరు ఇప్పుడు? ఏంద్రా నరేష్ అట్లా అంటే మనం మనం బరం బరం రా. అరే
మనమే.
ఇవాళ మట్టుకైతే నువ్వు చూసుకోరా.
అరే గుద్దలా మేము మలుపుతా తింటేసి,
అరే ఏంద్రా అట్లా అంటావు, నిన్ను నమ్ముకొని ఇంత దూరం వచ్చినాక
అందుకే చెప్తున్నా.
అట్లా కాదు. కానీ సరే నేను
నువ్వు 6 రూపాయలు తెంగే చెప్పాను, నలుగురు మళ్ళీ 500 ఇచ్చినా పోదు. కారు తెచ్చి 500 పని.
అంటే ఇప్పుడు అది కాదు కానీ సరే కొట్టితే కొట్టిద్దాం కానీ 2 బీర్లు అయితే తీసుకో తర్వాత.
ఏమో ఇంకా బీర్లో కూడా ఇస్తా, తాగుదాం బరాబరా. తాగుదామంటే
భారత్ దాంట్లో కొట్టి
అది ఎమ్మటి వస్తాయి పైసలు.
అయ్యా మరి పుల్సాలంగా వస్తుంది మా ట్రైన్, మరి కొట్టుకపోతే ఎట్లా?
ఎందుకు కొట్టుకోపోతే
మరి ట్రాక్టర్లు ఉసుకోవటాలి నైట్ పూట, మరి ఎట్లా కొట్టాలి? ట్రైన్ వేస్తే అడ్డం
పీదుగుతో తొడుగొట్టాలి ఇక.
ఎట్లా పోతాయి మరి?
ఇంక ఎట్ట పోతే అన్ని ఎట్ట పోతాయి పీరుగీరు.
ఇంతే అంటే ఇక ఎట్లా పోవాలి?
నైసు
సెల్ఫీ తీయాలన్నా మళ్ళీ
నైస్.
నా నైసు.
Bluetooth connect చేయి. ఓకే ఫ్రెండ్స్, పెళ్ళికి వచ్చినాం.
నైట్ ఏం పని నీకు?
మొత్తం సిట్టింగ్ చూడండి, మొత్తం సిట్టింగ్ అయిపోయింది, అంతా అయిపోయింది, వెళ్ళిపోతున్నాం.
అవును, కారు 24 గంటలు టైం ఇస్తారు.
ఎంత రేటు?
3000 కారు రెండు.
3000 బొంగ తెలుసా?
ఎందుకు
ఓకే హాయ్ చెప్పు సాయి. సబ్స్క్రైబ్
కాదు కాదు, క్యాటరింగ్ వచ్చినా చెప్పు.
సిగ్గు అవుతుందంట. కార్ట్రిక్ బాయ్ మొత్తం ఒకటే డ్రెస్ వేసిర్రు బాయ్స్. మా కోటి చెప్పురా సబ్స్క్రైబ్ చేయని చెప్పేంద్రా.
ఈయన టీమ్ మెయిన్ కి క్యాటరింగ్ లీడర్ ఈయన.
నేనా? అక్కడ మన యూత్ లీడర్ వస్తాడు, కాబోయే సర్పంచినా. బీజిఎం మాత్రం గట్టి చేయాలి రేపు.
గ్రామ శాఖ యూత్ అధ్యక్షుడు.
నెక్స్ట్ సర్పంచ్ మనమే. ఈయన వార్డ్ నెంబరు
ఏమవుతుంది, నాకు వార్డ్ నెంబర్ అవసరం లేదు, నీ కింద పిఏ ఉంటే చాలు.
పి అంటే కారు నడపను మరి.
అన్నీ నడుపుతాను నీవి.
ఏమో తాగుకుంటావా?
ఓయమ్మో శంకరే
మందు
17,000 నీకు తెలియదా? అంటే పెట్టింది తీసుకో పెడుతున్నావు అంటే 17,000 ఉంది ఇప్పుడు.
16 కాదు 15 ఉంది,
కూలే ఓడిస్తాడు మరి.
15 ఉంది కూడా.
కాదు రాజా, కూలే ఓడిస్తాడు చెప్పానికి. 16,000 చిల్లర ఉంది.
ఇక గుద్దవాళ్ళ తాగేందుకు అట్ట పోయే
బండి ఆరు వస్తా అని పోరా.
గుద్దలు
ఈ మా విలేజ్ ఫ్రెండ్స్ అనమాట, పెళ్ళికి వచ్చినాం అందరం.
ఈయన ఉత్తమస్తుడు.
చెప్పాను శంకర్మా,
నేనేం చెప్పలేను.
నేను చెప్పాను హాయ్ ఫ్రెండ్స్ అని ఈయన ప్రస్తుతానికైతే మందు బంద్ చేసిండు.
హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు అంతేనా? మా బాయ్ ఫ్రెండ్స్, ఇంకా నెల ఉందా?
ఇక్కడ
అందుకని వర్షాలు పడతలేవు.
ఈయన అయితే ఉత్తమస్తున్నాడా.
మై
మేమైతే ఇక
వస్తారా ఎవరన్నా?
పని చేసుకోండి, మా యూట్యూబ్ ఛానల్ కూడా పోతుంది.
వస్తారా వాళ్ళు? అంటే కార్లు శ్రవణ వస్తావా?
చేయాలి.
కార్లు వస్తావా? సరే పోయి.
ఓ కోట్రా నీ బండి అసలు ఏంట్రా కోట బాధాలు అసలు పోదామా రాదురా. ఫోటో దిగదా కొమ్ముకోటిగా ఫోటో దిగాలి ఇప్పుడు. ఊరా
ఏం పండు ఒకటే సేమ్ కూడా వచ్చిరా?
రోడ్డు మీద అన్నంగా మరి ఎడ ఉన్నారా? ఇద్దరు ఒకటే తిరుగున్నారు. చెప్పనీకి రాలే కదా.
రాలే రాలే డైలాగ్ వస్తలేవు.
మంగళ షాప్లో
వద్దు కదా.
ఏమైంది సాయి, లేట్ అయిందా?
కుమారి.
సాయి చిన్నగానే పోనీ సాయి.
మా దోస్తాలు క్యూటీ పెడతారు, నన్ను వదిలిపెట్టి పెడతారు అవలా వాళ్ళు.
బాగుంది కానీ ముఖం అయితే. అందరు ముఖాలు ఒకసారి చూసుకుని నాయన ఫోటో దిగాలి, ఎట్లుంటది.
ముఖం కడుక్కొని ముఖం కడుక్కుంటా ఫస్ట్.
marriage దగ్గరకు వచ్చిన నీది ముఖం మంచిగానే ఉంది అందా.
ఏం కాదు, కట్టుకోవాల్సింది.
ఆల్మోస్ట్ పెళ్ళి అంతా అయిపోయింది, ఫోటోలు దిగే టైంకి వచ్చినాం. గణేష్ అయిపోయిందా? ఆగు, వాళ్ళందరూ పోయారు, మనమేమన్నాం.
దిగవా?
ఆడ 10th batch పోయింది, తర్వాత మన వాళ్ళందరూ అటు పోయి ఆడ కడుక్కొచ్చుకొని పోయారు. కుమార్ గాడు, నరిగాడు.
ఎంతసేపు కట్టుకోలేదు కింద.
మరి పో, రాదు మరి అందరం ఒకటేసారి దిగుతా అయిపోతుంది. అట్లా రాపించరా?
రాపిన ఆడుకో అగో.
ఉరకాల ఉరకాల
రాయాలి.
సినిమా
కుర్చీ కాదు.
ఏ కుర్చేందుకు రాయరాదట్లా.
ఇది పట్టుకోరు.
చెప్పు.
బంగారం ఉంది కదా, కట్నాలు లేదు.
మొత్తం 10th classmates మొత్తం అవ్వాలి ఆగిస్తారు.
మీ మామ, మీ మామ.
ఆడి మీద పడనట్టే బిల్డప్ చేస్తాడు.